హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? నేను మళ్ళీ మీ భారతి అమ్మని ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి, ఇది మొత్తం మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అండి. అక్క చెల్లెళ్ళం, అన్నదమ్ములం అందరం. ఈరోజైతే మా నాన్న స్వర్గస్థుడై 9 సంవత్సరాలు నిండుకున్నాయండి. అందుకైతే మేమైతే ఇవాళైతే మా నాన్నకు ఇదే మేమైతే ఇంట్లో మా నాన్నకైతే ఇలా చేసి మొక్కామండి. అందరమైతే ఏదన్నా ఒక మంచి విషయమైనా చెడు విషయమైనా ఫ్యామిలీ మొత్తం కలుసుకుంటారు కదా, అలా అనేసి మీ ముందుకైతే వీడియో తీయడానికి కొంచెం ఎక్కువ టైం దొరకలేదు, కానీ కొంచెం కొంచెం అంతలో మాత్రం తీశాను. అయితే వీడియో అయితే తీశాను. వీడియో తీస్తే మళ్ళీ గుర్తుండిపోద్ది కదా, అందుకనేసి. ఏం లేదండి, ఓన్లీ రైస్ వండి చికెన్ వండేసి కొంచెం బొబ్బరి గారెలు, పకోడీ, పూరి అలాంటివి చేసేసి నాన్నకైతే నైవేద్యం పెట్టేసాము ఈరోజైతే. ఇలాంటి రోజులలో అందరూ కలిసి ఉంటాం కదండి, అందుకనేసి అది గుర్తుండాలనేసి నేనైతే వీడియో అయితే తీసాను. వాళ్ళు ఇంక తీయద్దు తీయద్దు అనేసి అన్నారండి. ఇదిగో ఇదైతే ఒకటి నేను చేశాను. అందరు అన్ని పనులు చేస్తే నేను మాత్రం ఇది ఒక్క పనేనండి, కానీ ఇవి చాలా బాగా వచ్చాయి. అందరూ మనిషికి ఒక పని, మనిషికి ఒక చెయ్యేస్తే పని ఎంతసేపు అండి కదా. అలా అయితే మీకు చూపెట్టాను చూడండి. మేము చాలామంది కాబట్టి ఇలా అయితే తొందర తొందరగా అయిపోయింది అన్ని పనులు. కలిసి ఉంటే కలదు సుఖం అనేసి లాగా ఈరోజైతే వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఓకేనా? చూడండి, పూరి అయితే పొంగుతుంది. ఏమేమి చేశాను ఇందులో అయితే మీరు చూసేయండి. ఓకే, భారతి అమ్మ వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అందరూ చిన్న చిన్న ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీరు తలుచుకుంటే తప్ప ఛానల్ ముందుకు వెళ్ళదు, కాబట్టి మీరు తప్పకుండా తలుచుకోండి భారతి అమ్మ ఛానల్ ముందుకు వెళ్ళాలనేసి నేనైతే అనుకుంటున్నాను. ఓకే, నా ఛానల్ అయితే చూడండి. నేనైతే మీకు అన్నీ చూపిస్తున్నాను. నేను ఏ పని చేసినా మీకు ముందు తీసుకొస్తున్నాను, కాబట్టి మీరు మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయాలి. ఇదిగోనండి మా నాన్నగారు. ఓకేనా? ఓకే, మరి ఉంటానండి. Bye. Like, share, subscribe please.